అక్టోబర్ 31న పద్మశ్రీ మంద కృష్ణ మాదిగ కాకినాడ జిల్లా పర్యటన విజయవంతం చేయాలని ఎమ్మార్పీఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు, కాకినాడ జిల్లా ఇన్ఛార్జ్ సూరిపాక వాసుదేవరావు మాదిగ, రాష్ట్ర సహాయ కార్యదర్శి, జిల్లా కో ఇన్ఛార్జ్ పసుపులేటి చిన్నబాబు మాదిగ కోరారు. కాకినాడ రూరల్ సర్పవరం కమ్యూనిటీ హాల్ నందు మహాజన సోషలిస్ట్ పార్టీ అధ్యక్షులు వల్లూరి సత్యబాబు మాదిగ, ఎమ్మార్పీఎస్ జిల్లా అధ్యక్షులు అనంతపురాజు మాదిగ అధ్యక్షతన జిల్లా సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా హాజరైన వాసుదేవరావు మాదిగ, చిన్నబాబు మాదిగ, ఎంఈఎఫ్ జాతీయ ముఖ్య సలహాదారుడు దూలపల్లి సుబ్బారావు మాదిగ, ఎంఎస్పీ జాతీయ నాయకులు ముమ్మిడివరపు చిన్న సుబ్బారావు మాదిగలు మాట్లాడుతూ, పద్మశ్రీ మందకృష్ణ మాదిగ రాష్ట్ర పర్యటనలో భాగంగా అక్టోబర్ 31వ తారీఖున కాకినాడ జిల్లాకు రాబోతున్న సందర్భంగా జిల్లాలోని అన్ని గ్రామ, మండల, నియోజకవర్గాల స్థాయిలోని నాయకులు, కార్యకర్తలు సమిష్టిగా కృషి చేసి మందకృష్ణ మాదిగ పర్యటనను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి కాకాడ నూకరాజు మాదిగ, ఎంఎస్పీ జిల్లా కో ఇన్ఛార్జ్ పలివెల నవీన్ మాదిగ, ఎమ్మార్పీఎస్ ఉమ్మడి జిల్లా నాయకులు ముప్పిడి శ్యామ్ కుమార్ మాదిగ, ఎమ్మార్పీఎస్ జిల్లా కో ఇన్ఛార్జ్ దేవరపు సురేష్ మాదిగ, ఎంఈఎఫ్ నాయకులు డి బుల్లప్పారావు మాదిగ, వీర్రాజ్ మాస్టర్, ఎంఎస్పీ జిల్లా నాయకులు రమణ మాదిగ తదితరులు పాల్గొన్నారు.
అందరికి నమస్కారం. నా పేరు సూరిపాక వాసుదేవరావు మాదిగ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎమ్మార్పీఎస్ ఉపాధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ప్రస్తుతం ఈ కాకినాడ జిల్లా ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నాను. ఈనాటి ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమనగా, రేపు నెల అంటే అక్టోబర్ 31వ తారీఖున మందకృష్ణ మాదిగ గారు ఆంధ్రప్రదేశ్ పర్యటనలో భాగంగా కాకినాడ జిల్లాకు రాబోతున్నారు. ఈ కాకినాడ జిల్లాలో జరగబోయే 31వ తేదీ సమావేశాన్ని విజయవంతం చేయడం కోసం ఇప్పుడు నూతనంగా ఏర్పాటు చేసినటువంటి ఎమ్మార్పీఎస్, ఎంఎస్పి, ఎంఎస్ఎఫ్ కమిటీలతో చర్చించి ఒక నిర్ణయం తీసుకొని వేలాది మందితో ఇదివరకు ఎప్పుడు జరగని విధంగా కొత్త తరం యువతతో సమావేశాన్ని విజయవంతం చేసే దిశగా అందరం కలిసి సమిష్టిగా పనిచేస్తున్నాం. ఈ సమావేశంలో నాతో పాటు ఇంకొక ఇన్ఛార్జ్ అయినటువంటి రాష్ట్ర సహాయ కార్యదర్శి పసుపేటి చిన్నబాబు గారు, అదేవిధంగా రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి కాకాడ నూకరాజు గారు, ఎమ్మార్పీఎస్ కాకినాడ జిల్లా అధ్యక్షులు అనంతరపు రాజు గారు, మహాజన సోషలిస్ట్ పార్టీ కాకినాడ జిల్లా అధ్యక్షులు వల్లూరు సత్యబాబు గారు, అదేవిధంగా మహాజన సోషలిస్ట్ పార్టీ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంటు అన్న పల్లివెల నవీన్ గారు, అదేవిధంగా జిల్లా కో ఇన్ఛార్జి అయినటువంటి దేవరపు సురేష్ గారు, ఉమ్మడి జిల్లా నాయకులు అధ్యక్షులైనటువంటి శ్యామ్ గారు, జిల్లా ప్రధాన కార్యదర్శి అయినటువంటి రమణ గారు, అదేవిధంగా కొత్తగా నియమితులైనటువంటి మండల నియోజకవర్గ అధ్యక్షులు, ఇన్ఛార్జీలు, కో ఇన్ఛార్జీలు అందరూ పాల్గొని సమిష్టిగా కృషి చేస్తున్నాం. రేపు 31వ తారీఖు జరగబోయేటటువంటి సభని విజయవంతం చేయడం కోసమే అందరం సమిష్టిగా కృషి చేస్తున్నాం. అందరికీ ధన్యవాదాలు. జై మాదిగా, జై భీమ్.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. కాకినాడ సముద్ర తీరంలో భారత్ నావీ సైన్యం సంయుక్త ఆధ్వర్యంలో సైనిక విన్యాసాలు. అత్యవసర పరిస్థితుల్లో రెస్క్యూ ఆపరేషన్ కి ఎలా సిద్ధం కావాలి అనే దానిపై జల్ ప్రహార్ 25 పేరిట ఎంపీబీఎస్ విన్యాసాలు నిర్వహించిన సైనికులు. అక్టోబర్ 31న పద్మశ్రీ మంద కృష్ణ మాదిగ కాకినాడ జిల్లా పర్యటన విజయవంతం చేయండి. ఎంఆర్పీఎస్ శ్రేణులకు పిలుపునిచ్చిన రాష్ట్ర ఉపాధ్యక్షుడు, కాకినాడ జిల్లా ఇన్ఛార్జ్ సూరిపాక వాసుదేవరావు. గృహ నిర్మాణాలు చేసేవారు బిల్డింగ్ ప్లాన్ పై అవగాహన పెంపొందించుకోవాలి. 100 గజాల లోపు స్థలం ఉన్నా కూడా ప్లాన్ తప్పనిసరిగా పొందాలన్న కాకినాడ నగరపాలక సంస్థ డిప్యూటీ ప్లానింగ్ ఆఫీసర్ KV Krishnarao. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.